అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. మనతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు అడిసిమల్లి శ్రీనివాసరావు గారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ప్రపంచంలో ఏ విషయాన్నైనా కనిపెట్టి చెప్పొచ్చేమో కానీ ఆంధ్రప్రదేశ్ మద్యం స్కామ్ యొక్క కాస్ట్ ఎంత అంటే చెప్పలేనటువంటి పరిస్థితి. అంటే ఎంత విచారిస్తూ ఉంటే అన్ని నిజాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా కుబేరా సినిమాని మించి ఆంధ్రప్రదేశ్ మద్యం స్కామ్ ఉంది. ఇప్పుడు కుబేరా సినిమా స్టోరీ ఏంటంటే ఒక బ్లాక్ను వైట్ చేయటం కోసం బినామీ కంపెనీలు పెట్టి అడుక్కునే వాళ్ళని తీసుకొచ్చి దాన్ని సీఈఓలుగా పెట్టి నడిపించడం మనం ఆ సినిమా స్టోరీలో చూస్తాం. ఇలా జగన్మోహన్ రెడ్డి కూడా ఆంధ్రప్రదేశ్ మద్యం స్కామ్లో ఉన్న డబ్బుని బ్లాక్గా తీసుకొచ్చిన డబ్బును వైట్ చేయటం కోసం నిరుద్యోగుల చేత, చిరుద్యోగుల చేత, పని పాట లేని వాళ్ళ చేత, అనామకుల చేత బినామీ కంపెనీలు ఏర్పాటు చేపించేసి వాళ్ళ పేరుతో అకౌంట్ తెప్పించేసి డబ్బులు ట్రాన్స్ఫర్ చేపించారట. వాళ్ళ పేరుతో వందల కోట్ల లావాదేవీలు నడిచాయట. వాళ్ళ పేరుతో బినామీ కంపెనీలు, సూట్ కేసు కంపెనీలు ఏర్పడ్డాయంట. ఇప్పుడు ఆ విషయాలన్నీ కూడా విచారిస్తున్న సిట్ బయట తీసుకొస్తా ఉంది. ఈ విషయాలు బయటకు వస్తా ఉంటే ఎలా అనిపిస్తా ఉంది?
ఇందులో పెద్ద ఆశ్చర్యం ఏముందండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లక్ష కోట్లు కొల్లగొట్టేయడం అనేటువంటిది మనం చూసాం. నలభై మూడు వేల కోట్లు యాక్చువల్గా CID, EB, ED C seize చేసింది.
CBI,
ఈవెన్ సాక్షి కూడా సీజింగ్లోనే ఉంది. దాని లై లైసెన్స్ రెన్యూల్ అవ్వలేదు.
అవును, ఈడీజీ
ఓన్లీ హ్యుమానిటీ గ్రౌండ్స్లో అది నడుస్తూ ఉంది, పత్రిక కానీ ఛానల్ కానీ. వాళ్ళు అది మర్చిపోయిన నోటికి వచ్చినట్టు మాట్లాడుతారు, అది వేరే కథ. ఇక్కడ జయసాయిరెడ్డి వాళ్ళ పని ఏంటంటే కొల్లగొట్టిన సొమ్ముని ఆథరైజ్డ్గా వైట్ చేయడం అనేటువంటిది ఒక కొల్లగొట్టడం ఒక పెద్ద ప్రహసనం. విజయవంతంగా కొల్లగొడతారు. దాన్ని మళ్ళీ ఏ రకంగా తిరిగి మనకు సొమ్ములు రావాలి, దాన్ని దే విదేశాలకు పంపించి అక్కడి నుంచి మళ్ళీ మనకి ఎలా ఎలా తీసుకోవాలి, దాని అంతా ఎలా వెయిట్ చేయాలి అనేటువంటిది వాళ్ళ మోడస్ ఆపరాండిలో ఒక భాగం. అది విజయవంతంగా పూర్తి చేశారు. దానికి కేసులో దొరికారు. కానీ మనకు చట్టాలు, మన వ్యవస్థల పనితీరు అధ్వానంగా ఉండడం వల్ల వాళ్ళు ఇంకా సేఫ్గా ఉన్నారు. ఇక మద్యం స్కామ్ అనేటువంటిది వాళ్ళు ఏం చేయారంటే, వాళ్ళు వన్ పాయింట్ ఓ దోపిడీ, వన్ పాయింట్ ఓ రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి చేసిన దోపిడీ. టూ పాయింట్ ఓ ఏంటంటే అతని అతని గవర్నమెంట్ వచ్చిన తర్వాత టూ పాయింట్ ఓ దోపిడీలో దాన్ని చాలా ఇది ఇన్నోవేటివ్గా చేశారు. అంటే ఈ రకమైన ఆలోచన ఏ రాష్ట్రంలో ఏ రాజకీయ పార్టీకి ఏ ప్రభుత్వానికి రాలేదు. డైరెక్ట్గా మద్యం వ్యాపారం ప్రభుత్వం చేస్తా ఇలా కొల్లగొట్టేయచ్చు, ఇంత దోపిడీ చేయొచ్చు, ఇది కేస్ స్టడీ నిజంగానే.
ఇది ఒక కేస్ స్టడీ.
ఎందుకంటే వాళ్ళు ఎక్కడికక్కడ దీంట్లో మీకు పైగా క్యాష్ అండ్ క్యారీ పెట్టాడు. అంటే మీకు లెక్క పత్రం ఉండదు, ఎంత అమ్మారు వాళ్ళు ఏం చెప్తే అదే.
ఇప్పుడు ఓన్లీ క్యాష్, ఇప్పుడు అంతా ఆన్లైన్ అనుకోండి, మీకు తెలుస్తుంది, ఇంత ఫిగర్స్ కనపడతాయి బ్యాంకులో అకౌంట్స్ అన్నీ.
అవును, అవును, మనం ఫోన్పే కొట్టగానే డైరెక్ట్ గవర్నమెంట్ అకౌంట్లో పడిపోద్ది.
ఎప్పుడైతే మీకు క్యాష్ అండ్ క్యారీ అన్నారో, నువ్వు ఇక పదివేలు అమ్మేవండి అంటే పదివేలే, లక్ష అమ్మేవంటే లక్ష. అలాగ వాళ్ళు ఎక్కడ ఎక్కడ అయితే అయినా ఎక్కడ దొరికారంటే వీళ్ళు ఆ బాటిల్స్ ఉంటాయి కదా, ఖాళీ బాటిల్స్, బాటిల్స్లో పోయాలి కదా, వీళ్ళు ఆర్డర్ ఇస్తారు కదా కంపెనీకి. ఇప్పుడు లిక్కర్ అంటే ఇంట్లో వండేస్తాడు కానీ సాంబార్ లాగానే సీసాలు ఎక్కడ తయారు చేస్తాడో, ఏదో కంపెనీకి ఆర్డర్ ఇచ్చుకోవాలి కదా. ఆ ఆర్డర్ ఇచ్చినప్పుడు వీళ్ళు ఇచ్చిన లిక్కర్ ఆ బాటిల్స్, ఆ ఎంటీ బాటిల్స్ ఆర్డర్కనే వీళ్ళు అమ్మిన దానికి సంబంధం లేకుండా పోయింది. అక్కడ దొరికారు. లక్ష బాటిల్స్ కొన్నారు కానీ పదివేలే లెక్క చూపించారు, మిగతా తొంభై వేల బాటిల్స్ ఏమైనాయి? అలాగా లోతుగా అక్కడ ఉండే మైక్రో లెవెల్ అంటే బాగా క్షేత్రస్థాయిలో సూక్ష్మ స్థాయిలో పరిశోధన చేసి దర్యాప్తు చేసి మొత్తం బొమ్మ బయట తీసుకొచ్చారు. వీళ్ళు డబ్బు ఎలా తరలించారు, ఏ చెక్ పోస్టుల దగ్గర ఎవరున్నారో అవన్నీ సీసీ కెమెరాలు మొత్తం లాగారు బొమ్మ. అంత అక్కడ దొరికాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాళ్ళ కొడుకు. వీళ్ళు చెప్పలేదు నిజంగానే. ఈ దర్యాప్తులో వాళ్ళు ఏమో తెలీదు గుర్తులేదు అన్నా కానీ ఈ ఫోన్ కాల్ డేటాలో, ఈ సీసీ కెమెరా ఫుటేజీలు, తర్వాత ఈ వీళ్ళ సర్కమ్స్టెన్షియల్ ఎవిడెన్స్ అంటారు. అంటే నువ్వు ఇది ఎలా జరిగి ఉండడానికి ఉంటుంది, అలాంటివన్నీ దగ్గర పెట్టి ఎదురుకుండా కూర్చోబెట్టి చేస్తే చచ్చినట్టు కక్కారు. అలా ఒక్కొక్కడు ఒక్కొక్కడు బొమ్మ బయటకు వచ్చింది. వీళ్ళందరూ కూడా పాత్రధారులే. అంతిమ లబ్ధిదారుడు సూత్రధారుడు జగన్మోహన్ రెడ్డి అనేటువంటిది అందరికీ తెలిసింది. ఇది ఒక మ్యాథమెటిక్స్లో ఒక సబ్జెక్ట్ ఉంటుంది, అనాలిసిస్ అని. దాంట్లో ఆన్సర్ ముందే వచ్చేస్తుంది మీకు ఫైనల్. దాన్ని డిరైవ్ చేయమంటాడు, ఎలా ఇది ఎలా జరిగింది ప్రూవ్ చేయమంటాడు,
ఓకే, ఆన్సర్ ఇచ్చి ఇది ఎలా
ఇది ఎలా వచ్చిందని. అలాంటిది అన్నమాట. ఇప్పుడు ఈ ఈ దర్యాప్తు ఏంటంటే దొంగోడు జగన్మోహన్ రెడ్డి, వీడు ఎలా దొంగతనం చేసాడు అనేటువంటిది వాళ్ళు దర్యాప్తు చేయాలన్నమాట. ఇది ఇక్కడ జరిగింది, నేను నిరూపించాలి.
దాన్ని నిరూపించాలి ఇప్పుడు.
ఆ ప్రయత్నంలో ఉన్నారు, అందుచేత లేట్ అవుతుంది. అది ఇప్పటికి లోపల పాడేసి మామూలుగా మోకాలు చెప్పులు బేరింగ్లు తీసేస్తే చెప్తాడు ఎవడన్నా. ఇక్కడ మాజీ ముఖ్యమంత్రి, అందులోను కరుడుగట్టు నేరస్తుడు, నేర స్వభావం ఉన్నవాడు.
అంటే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతాడని మీరు అనుకుంటున్నారా?
ఏమండి, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతాడని అనుకోవడం ఏంటి, అరెస్ట్ అయి తీరాలా?
ఏ ఎందుకని నేను ఈ మాట అడగటానికి ఉన్న కారణాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను సార్.
ఏ
పదమూడు సంవత్సరాలుగా బెయిల్లో ఉంటున్నారు. ముఖ్యమంత్రి పదవి పోయిన తర్వాత కూడా సంవత్సరం కాలం అవుతుంది. వ్యక్తిగత ఆదాయం నుంచి మినహాయింపు ఇంకా కొనసాగుతూనే ఉంది. పది శుక్రవారం కోర్టుకు వెళ్ళాలి లెక్క ప్రకారం అయితే.
ఇప్పుడు మీకు
నిబంధనల ఉల్లంఘన జరుగుతూనే ఉంది. కానీ ఏమాత్రం జగన్మోహన్ రెడ్డి గారిలో మార్పు రాలేదు, అదే రకమైన బిహేవియర్ ఉంది. మరి అందుకనే డౌట్ వస్తూ ఉంది.
ఇప్పుడు మీకు మన ప్రజలకి ఓపిక ఎక్కువండి. మన దేశం మట్టి, నీరు, గాలి అన్నీ కూడా కొంచెం మర్యాద, మన్నన, వినయ విధేయతలో అణిగి మణిగి ఉండటం నే నేర్పించింది ఇది అంతా. అందుకనే కొంచెం బానిస భావజాలం కూడా మనకి ఏదో రూపంలో మనకి మన రక్తంలో ఇమిడిపోయి ఉంటుంది. కాబట్టే వలస పాలకులు మనల్ని వందల సంవత్సరాలు పరిపాలించారు. అంతకుముందు తురుష్క ముష్కరులు పాలి పరిపాలించారు ఈ భారతదేశాన్ని.
అయినా సరే మనం స్వతంత్రం తెచ్చుకోగలిగాం కదా, అది ఎలాగన్నా కానివ్వండి, స్వతంత్రం వచ్చింది కదా.
ఉమ్. అవును, తెచ్చుకున్నాం.
డెబ్బై ఐదు ఏళ్ళు అయింది.
ఉమ్.
కరెక్ట్గా ఇదే రోజు ఒక యాభై ఏళ్ళ క్రితం ఎమర్జెన్సీ డిక్లేర్ చేసింది ఇందిరాగాంధీ గారు.
ఉమ్. అవును.
ఈ దేశాన్ని నలిపేసింది, తన గుప్పిట్లో పెట్టుకుంది.
అవును. అవును.
కానీ ఏమైంది?
ఉమ్.
ప్రజలందరూ తిరగబడ్డారు లేదా?
అవును, తిరగబడ్డారు కదా.
ఆవిడ్ని రాయబరీలో ఆవిడ ప్లేస్లో ఆవిడ ఇక్కడ ఓటమి ఎరగని విజేతగా నిలిచిన వ్యక్తిని ఓడించారు కదా.
ఐరన్ ఉక్కు లేడీ అంటారు, ఇండియన్ ఉక్కు లేడీ అంటారు. అలాంటి వ్యక్తి కూడా ఓడిపోయింది.
అలాంటిది వాజ్పేయి గారు దుర్గాదేవి కింద అభి అభివర్ణించాడు.
అవును. అవును.
అలాంటి అంటే మీరు ఏదైనా సరే ఇది అసాధ్యమా అనుకోకూడదు. మీరు జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒక సీట్లు గెలిచినప్పుడు అందరూ ఏమనుకున్నారు, ఇది తిరుగులేదు, ఇది అణిచేస్తాడో, అవతల ప్రతిపక్షాలు లేకుండా చేస్తాడో అని అనుకున్నారు.
ఉమ్. ఒక ఇరవై సంవత్సరాలు వరుసగా ఉంటాడు. ఉమ్.
గ్యారంటీగా అతను చెప్పాడు, అందరూ కూడా చాలామంది అనుకున్నారు.
అవును. అవును.
మూడేళ్ళు దాకా అలాగ అనుకుని దాక్కున్నారు చాలామంది. ఇప్పుడు ఇప్పుడు చాలా పెద్ద పెద్ద పదవుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా దాక్కున్నారు.
<laughs>
అయితే ఏం జరిగింది?
ఉమ్.
ప్రజలు ఎంత అణిగి మణిగి ఉంటారో అంత ఎగసి పడతారు.
ఉమ్.
సముద్రం ఒడ్డున అలలు ఉంటాయి, సముద్ర గర్భంలో మధ్యలోకి వెళ్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది సముద్రం, అసలు అలలు గెలలు ఏమి ఉండవండి.
ఉమ్.
అడుగున అగ్నిపర్వతం ఉంటుంది, అది బద్దలయ్యే ముందు కాదు తప్ప తెలియదు. అదే సునామీ.
ఉమ్.
అలాంటి సునామీ ఇప్పుడు ప్రజలు వేచి ఉంటారు, చూస్తారు. అరాచకం పెరిగిపోయినప్పుడు, అక్రమాలు పెరిగిపోయినప్పుడు, ప్రజల్లో ఓపిక నశించి సహనం నశించి తిరుగుబాటు మొదలైనప్పుడు ఈ చట్టాన్ని వాళ్ళ చేతిలో తీసుకుంటే ఎంతటి వాడైనా తల ఉంచాల్సిందే. ఇది చరిత్ర చెప్పిన సత్యం. మన కళ్ళ ముందు శ్రీలంక అలాంటి చోట చూసాం. ఈవెన్ వైట్ హౌస్లో కూడా, అమెరికాలో అత్యంత అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం అమెరికాలో కూడా వైట్ హౌస్ని ఆక్రమించారు ప్రజలు వెళ్ళి.
ఉమ్.
చూసాం కదా మనం ఇదంతా.
ఉమ్.
కాబట్టి మీరు అతను అరెస్ట్ అవుతాడా అంటే అవుతాడు.
ఉమ్.
అది దానికి కొంత సమయం పట్టచ్చు, పట్టచ్చేమో.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడున్న పాలకులు దూకుడు స్వభావం లేదు. చంద్రబాబు నాయుడు గారిలో దూకుడు ఉండదు.
ఉమ్.
ఆయన అంతా కూడా చట్ట ప్రకారం వెళ్ళాలి, ముహూర్తం చూసుకుని వెళ్ళాలి, చెప్పులు వేసుకు వెళ్ళాలి, చొక్క దొరికి వెళ్ళాలి, ఇలాంటివి ఆలోచిస్తాడు ఆయన.
<laughs> ఉమ్.
కాబట్టి ఆయన సహనం సమయంలో ఇతనికి కొంచెం మేలు జరుగుతుంది, కొంచెం లేట్ అవుతుంది.
ఉమ్. ఉమ్.
అయిన దాన్ని అతను జగన్మోహన్ రెడ్డి దాన్ని దుర్వినియోగం చేసుకుంటున్నాడు.
ఉమ్.
ఏంటి, కూటమి ప్రభుత్వం మీద ప్రెజర్ పెడుతున్నాడు.
ఉమ్.
ఎలాంటి ప్రెజర్ వస్తుంది? మీలాంటి నాలాంటి సామాన్య సగటు పౌరులందరూ కూడా వీడిని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు అనేటువంటి వాయిస్ పెరుగుతుంది.
ఉమ్.
ఆ వాయిస్ పెరిగినప్పుడు ప్రజాప్రభుత్వం అయినప్పుడు ప్ర ఈ ప్రభుత్వం ఏం చేస్తే ప్రజల కోరిక మేరకు, ప్రజల కోరిక మేరకు అన్నా సరే ఇతను అరెస్ట్ చేయాలి.
ఉమ్.
అంటే ఇదేంటి మామూలుగా అయితే ఇప్పుడు మామూలుగా అయితే వాళ్ళు వాళ్ళ పనులు చేసుకుని పోతారు.
అంటే ఎదురొచ్చి అరెస్ట్ కావటం.
ఎప్పుడు ఇతను దొరికి ఇతను అంతటి ఇతను దొరికితే పట్టుకుంటారు. మామూలుగా ఉద్దేశపూర్వకంగా కక్ష సాధించాలనేటువంటి ఉద్దేశం వాళ్ళకు ఉండదు. ఇతను ఏం చేస్తున్నాడు, ఇతను శాస్త్రంలో అంటే ఇతని పర్యటనలో ఇతను సమర్థించే వ్యక్తులు సమాజం ఒళ్ళు గగురు పడుతుంది.
ఉమ్.
రౌడీ షీటర్స్ని, Chain snatchers, anti social elements ఇలాంటి వాళ్ళందరూ సమర్థించాడు మొన్న.
ఉమ్.
నిన్న వచ్చి రపర్ రప అన్నాడు. అతను కారు కింద పడిపోతే దాన్ని కూడా పట్టించుకోకుండా నేను పది లక్షలు ఇచ్చాను కదా, నేను పది లక్షలు ఇస్తావు నువ్వు, నువ్వు పది లక్షల కన్నా ఇవ్వలేవు నువ్వు, ఎన్ని లక్షల కోట్లు దొబ్బేసావు అంటే ప్రభుత్వ సొమ్ము అయితే కోటి రూపాయలు ఇస్తావు, నీ బాబు సొమ్ము తీయాలంటే పది పది లక్షలు ఇస్తావా, ఇలాగ అనుకుంటున్నారు ప్రజలు.
ఉమ్.
ఇతనంటే భయం పెరిగిపోయింది. ఆ భయం నుంచి వచ్చిన ఆందోళనతో ఏం చేస్తారంటే ఈ ప్రభుత్వమే ప్రజలు పెడతారు, ఎందుకు వదిలేసావు నువ్వు అని.
ఉమ్.
చంద్రబాబు గారు ఏంటంటే ప్రజల నుంచి ఒత్తిడి వస్తే ఇంకా అతను ఎవరు ఆపలేరు,
ఉమ్.
అది జరుగుతుంది ఇప్పుడు.
ఉమ్.
కాబట్టి అతని మీద తగిన ఆధారాలు దొరుకుతాయి. అతను నేరం చేసాడు, రోజు కొంత తప్పులు చేసాడు. ఇదేంటి మద్యం ఒకటే కాదు, అనేక తప్పులు చేశాడు అతను.
ఉమ్.
ప్రభుత్వంలో ఉన్నప్పుడు తప్పు చేశాడు, ప్రభుత్వం దిగిపోయిన తర్వాత కూడా చేస్తున్నాడు ఇప్పుడు.
ఉమ్.
కాబట్టి అతను ఎవరు కాపాడలేరు నిజంగా.
ఉమ్.
డెఫినెట్గా అతను కొంతమంది కాపాడే వాళ్ళు ఉంటే ఉండి ఉండొచ్చు.
ఆ, అదే ఎందుకని మనం వస్తుందండి సార్, వ్యక్తిగత ఆధార్ మినహాయింపు సంబంధించినటువంటి కేసు కూడా ఇంతవరకు కద కదలలేదు.
అదే అదేనండి, ఏ శుభ్రంగా తినేశారండి, ఏం చేస్తారు వాళ్ళు?
ఉమ్. ఉమ్.
అంతే, దాని గురించి ఎక్కువ మాట్లాడకూడదు మనం, ఇది ఓపెన్ సీక్రెట్.
<laughs>
ఎందుకంటే జడ్జి గారు ఇళ్లలో గట్టా డబ్బులు దొరికిన దేశం ఇది.
ఉమ్.
అతను ఏమీ చేయలేదు, అతని మీద కేసు ఎట్టలేదు ఇంకా.
ఉమ్.
కాబట్టి మనం ఎక్కువగా లోతుకి వెళ్ళక్కర్లేదు, ముంజేతి కంకణానికి అర్థం అవసరం.
ఉమ్.
మనకు తెలిసిన విషయాన్ని ఊరికే మాట్లాడుకోవడం ఎందుకు?
అదేలేండి, అదే అలాంటి విషయాలకి ఎందుకు?
ఎవరికాడ ఏం చేయాలంటే సమయం ఇప్పుడు సా ఇప్పుడు ఈ ఈ దేశంలో చట్టం న్యాయం సామాన్యుడి కోటి, సంపన్నుడి కోటి, అధికారంలో ఉన్నవాడు కోటి, అధికారంలో లేనివాడికి ఒక రకం ఉంది.
అవును.
ఇక్కడ విచిత్రం ఏంటంటే అధికారంలో లేకపోయినా అత్యధిక అత్యంత సంపన్నుడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి మేనేజ్ మంచి మేనేజర్ క్రైసిస్ మేనేజ్మెంట్లో, కాబట్టి అతనికి పని జరుగుతుంది. ఇప్పుడు కొమ్మినేని శ్రీనివాస్ ఉన్నాడు, అతను కింద కోర్టులో బెయిల్ రాలేదు, హైకోర్టుకి వెళ్ళాలి, కానీ సుప్రీంకోర్టుకి వెళ్ళిపోయాడు, సుప్రీంకోర్టులో బెయిల్ వచ్చింది. ఇంక ఇది ఇంతకన్నా మీకు ఉదాహరణలు ఏం కావాలి? మన సిస్టమ్ ఎలా పనిచేస్తుందో. కాబట్టి మనం ఎక్కువగా టెన్షన్ పడకుండా ఇతన్ని ఎట్టి పరిస్థితుల్లో మన మన చేతిలో మన చేతిలో పూర్తిగా అధికారం లేకపోవచ్చు, కానీ మన చేతిలో ఒక ఆయుధం ఉంది, ఓటు అనేటువంటి ఆయుధం.
యా.
ఇతన్ని దరిదాపులో రానివ్వకూడదు రాజకీయాల్లో. ఎందుకు చెప్తున్నానంటే ఇది ఏ పార్టీగానో మన గురించి కాదు, ఆ పార్టీలో ఉన్న వాళ్ళకు ఫార్టీ పర్సెంట్ ఓట్లు వచ్చినాయి అతనికి. ఇప్పుడు వీళ్ళు వీళ్ళు కూడా బట్టలని బాగా నొక్కుతున్నారు కదా, అందులో ఇరవై పర్సెంట్ వెళ్ళిపోయి ఉంటుంది అతనికి. ఒక ఇరవై పర్సెంట్ సైకోలు ఉంటారు అతని వెనకాల. ఆ ఇరవై పర్సెంట్ సైకోలు తాలూకు తల్లిదండ్రులు ఏం ఆలోచించుకోవాలంటే ఇతను కూడా ఉంటే ఆ పిల్లల భవిష్యత్తు పాడైపోద్ది, సత్తే కూడా లాగా ఆధారపడతారు తప్ప వాళ్ళని పట్టించుకోవడం అనేటువంటి దాన్ని వాళ్ళు గుర్తించాలి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడున్న ప్రభుత్వం స్కిల్ డెవలప్మెంటు, స్కిల్ సెన్సస్ పెట్టి నైపుణ్య విద్య, నైపుణ్య అర్హతలు సాధించడానికి వాళ్ళు శిక్షణ తరఫీదు ఇస్తున్నారు. దాన్ని తీసుకుని భవిష్యత్తులో వాళ్ళు మంచి ఉపాధి పొందే అవకాశాలు ఉన్నా దీన్ని వాడుకోవాలి. అతను ఏం చేస్తున్నాడు, కత్తులు ఇచ్చుకుని రక్తతర్పణం రక్తాభిషేకం చేయండి, సైకిల్ కింద తారండి, గంజా బ్యాచ్ కింద ఉండండి అంటాడు. అది వాళ్ళ తల్లిదండ్రులు గమనించుకుంటున్నారు. గమనించుకోకపోతే గమనించుకోవాలి. ఈ ప్రభుత్వం కూడా ఏం చేయాలంటే ఇటువంటి యాంటీ సోషల్ ఎలిమెంట్ జగన్ కూడా ఉన్న బ్యాచ్కి ఇలాంటి కేసులు ఎదుర్కొన్న వాళ్ళకి ఆధార్ కార్డు రద్దు చేయాలి, రేషన్ కార్డు రద్దు చేయాలి, వాళ్ళ డిగ్రీ సర్టిఫికేట్లు ఏమైనా ఉంటే అవన్నీ కూడా రద్దు చేయాలి, వాళ్ళకి ఈ భూమి మీద తిరగడానికి అర్హతను రద్దు చేయాలి.
యా, చూద్దాం సార్ ఏం జరుగుతుంది.
అప్పుడు ఏమవుద్ది, ఒళ్ళు దగ్గర పెట్టుకునే పథకాలు గితకాలు ఆగిపోతుంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు గోడనే తలకాయ కొబ్బరికాయ కొట్టినట్టు కొట్టేసి మూల కూర్చోబెడతారు. ఇది చేయాలి వాళ్ళు.
Yeah, thank you sir.